నమస్తే అండి. ఏంటి అసలు ల్యాండ్ పూలింగ్ కోసం మళ్ళీ నలభై మూడు వేల ఎకరాలు కావాలని చెప్పి ప్రభుత్వం నుంచి జారీ చేశాం. గతంలో ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నారు, మళ్ళీ ఇప్పుడు నలభై మూడు వేల ఎకరాలు అంటే అసలు అమరావతి జరగడానికి అసలు అవసరం అంటారు అంత ల్యాండ్?
అమరావతి జరగటానికి అవసరమో కాదో కానీ ఇప్పుడు ఇక్కడ ఎనిమిది వేలన్నర ఎకరాలు అయిపోయినాయండి. ఎందుకంటే చంద్రబాబు గారు బోల్డ్ తీసుకొచ్చారు ఇక్కడ బిట్స్ పిలాని అని, మరి గూగుల్ వాళ్ళకని, ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి పెడుతున్నారు. అది ప్రపంచంలోనే అసలు ఐదోది మంది దేశంలో అయితే ఇంతవరకు లేనే లేదంటున్నారు. ఇట్లాంటివన్నీ తీసుకొచ్చే నేపథ్యంలో అసలు అది చాలదని చెప్పేసి మరి ఆయన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి కావాలి ఇన్ని పెట్టినప్పుడు అటు అంత దూరం ఇటు అంతే దూరం ఉండాలి కదా, గన్నవరం చిన్నది చాలటం లేదని చెప్పి ఆయన అది పెట్టాలని చూశారు. చూస్తే ఇవాళ మరి దానికి పొలాలు ఇవ్వమంటే ఇస్తా అన్నారు చాలామంది. పెద్దకూరపాడు ఎమ్మెల్యే గారు గ్రామ సభలు పెట్టారు, ఇస్తున్నారు చాలామంది. ఇప్పుడు ఎందుకు ప్రజెంట్ కొంతమంది ఇవ్వమంటున్నారండి. అది వాళ్ళ ఇష్టం, రైతులకి మనం సంబంధం లేదు. మాకైతే ఇది కొంచెం తొందరగా చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే పీరియడ్తో ఇంకా నాలుగేళ్లే, నాలుగేళ్ళు కూడా నిండా ఉండదు కదా, మధ్యలో ఎలక్షన్ కోడ్ అని తీసేస్తారు. అంటే మీరు అందరూ భయపడుతున్నారా అంటే మరి ఇంతవరకు సుప్రీంకోర్టులోనేమో అమరావతి ఇక్కడే ఉంటుందని చెప్పేసి మరి తీర్పు ఏం రాలేదండి మాకు. అది కోర్టుకి జగన్ ఉన్నప్పుడు వేసాడు, సంవత్సరం దాటిపోయింది, ఆయన ఎప్పుడో వేసాడు. సంవత్సరం కూడా మీరు వచ్చి సంవత్సరం ప్రభుత్వం వచ్చి ఈ సంవత్సరంలో మరి వాళ్ళు కనీసం అటు నుంచి అన్నా ఇక్కడే ఉండాలి అమరావతి, రైతులు ఎంతమంది ఇచ్చారు భూమి, అది ఫిక్స్ చేశాడు ఒక రాజధాని, ఐదేళ్ళు నాలుగేళ్ళు పైన జరిగిపోయింది రాజధానిగా, మీరు ఎక్కడే ఉంచండి, లేకపోతే హైకోర్టు మంచి తీర్పు ఇచ్చింది అప్పట్లో మాకు రాజధాని ఇక్కడే ఉండాలి, ఆ తీర్పునే కంటిన్యూ చేయండి అని సుప్రీంకోర్టు నుంచి ఒక ఒకటి వస్తే సమాధానం ఖచ్చితంగా అమరావతి ఇక్కడే ఉంటుందని ఎవరికాళ్ళు ఊపిరి పీల్చుకుంటారు. లేదా గజెట్ పార్లమెంట్లో మంచి గజెట్ అయినా చేయించాలి అమరావతి గురించి. మరి వాళ్ళ జగన్ రాడు ఇక రాడు అని చెప్పి అంటుంటే పారిశ్రామికవేత్తలే వాళ్ళు భయపడుతున్నారండి. ఆఫ్టర్ ఆల్ రైతులు మేమెంత, వాళ్ళే వాళ్ళు జగన్ మళ్ళీ వస్తే ఏంటి మాకు ఏం చెయ్యాలని భయపడుతున్నారు. అలాంటిది రైతులు ఇష్టం అండి, వాళ్ళు ఇస్తారో ఈరో తెలియదు కానీ ముందు ఫేజ్ వన్లో ఇచ్చిన వాళ్ళకి ఇవన్నీ పెడుతున్నారు. కోర్ క్యాపిటల్ ఉంది కాబట్టి మాకు భయం ఏమి ఇబ్బంది ఏం లేదు. కానీ తొందరగా చేస్తే బాగుండు అనుకుంటున్నాం మేము కూడా. ఈ మూడేళ్లలో తొందరగా రాళ్ళు మళ్ళీ సర్వే రాళ్ళు వేయాలంటున్నారు, మరి డ్రైనేజ్ సిస్టమ్ అన్నీ పెట్టి మా మాకు అప్పచెబుతా అన్నమాట అప్పుడు సిఆర్డిఏ చట్టంలో. మరి అవన్నీ చెయ్యాలంటే మాటలేనా, మధ్యలో కొన్ని స్థలాలు ఏయో ప్రాబ్లమ్స్లో ఉండయి అంటున్నారు. కొంతమందికి ఇయ్యలా, ఇంకా ఇద్దరు ముగ్గురు అసలు ఇక్కడ ఇవ్వలా, ఒక నలుగురు వాళ్ళ దాంట్లో కొంతమందికి కొట్టారు. మరి సిఆర్డిఏ వాళ్ళు అవి కూడా చూసుకోవాలి కదా. మరి ఇచ్చినప్పుడు కొడితే ఇది మాది అనుకున్నారు కొట్టినప్పుడు, ఇప్పుడేమంటా అంటే ఎక్కడో చోట ఇస్తాం దాన్ని తీసేసి మీకు రిజిస్ట్రేషన్ చేయించుకోండి అంటే ఎక్కడ ఇస్తారు, ఏ మారుమూల ఏ ఊళ్ళల్లో ఇస్తారు, ఇక్కడ ఖాళీ లేదు, ఇక్కడ పొలం తీసుకెళ్ళి మా ఎక్కడో ఊళ్ళల్లో ఇస్తే ఎట్లా కుదిరిద్ది. అందుకని ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ సిఆర్డిఏ వాళ్ళు చూసుకోవాలండి. చూసుకొని తొందరగా తేల్చి ఇక్కడ రైతులకి ముందు ఫేజ్ వన్లో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకి మరి ఎందుకు ఇవ్వట్లేదో తెలీదు. బాబు గారికి అయితే అసలు ఎవరైనా ఇస్తామని ముందుకు వస్తారు, కానీ జగన్ అనేవాడు ఒక ఐదేళ్ళు మధ్యలో రావటాన ఎవరికాళ్ళకే భయం వేస్తుందండి. ప్రజెంట్ ఇప్పుడు కూడా ఒక మనిషిని చంపినా ఆయనకి లెక్క లేకుండా తెల్లారి వాళ్ళనే పిలిచి ఇంటికి పిలిపించుకొని మాట్లాడి పంపించే గనుడు ఆయన. అంతటాడు మళ్ళీ రాడని నా నలభై శాతం ఓట్లు ఉన్నాయి, పైపేసి నేను వస్తే జైల్లో పెడతా ఆరు నెలల్లో మీ అందరిని అంటున్నారు. మరి రపరప నరుకుతామంటున్నారు, మరి కత్తులు కటారులు తీసుకొని డ్యాన్సులు వేస్తున్నారు. మరి ఈ నేపథ్యం జగన్కు ఉంది, ఇదంతా ఉంది. ఎందుకంటే జగన్ ఎమ్మడి తిరిగేవాళ్ళు ఇవన్నీ మొన్న చూస్తున్నాం సత్తెనపల్లిలో. చూసినప్పుడు భయపడకుండా ఎట్టుంటారు, మళ్ళీ జగన్ అనేవాడు వస్తే మా పరిస్థితి ఏందనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. ఇవాళ వాళ్ళని కాదండి, ఇక్కడ చిన్న నాయకులు అండి వీళ్ళందరూ. ఆ రోజు చంద్రబాబును చూసి ఎవ్వరు బయటకు వచ్చే మొగాళ్ళు కాదండి, నిజంగా వ్యవసాయం చేసుకునేవాళ్ళు పిచ్చోళ్ళు అండి ఇక్కడ వాళ్ళు. బాబుగారిని చూసి చేస్తాడు హైదరాబాద్ చేసిన ఆయన ఇది చేయలేడు అంటలే అని ఇస్తే ఇవాళ ఈ రకమైన మాటలు ఈ రకంగా ఆయన వాళ్ళు ఇవ్వకపోతే అది వాళ్ళ ఇష్టం, మాకు సంబంధం లేదు. మాకైతే తొందరగా కొంచెం ప్లాట్లు అవన్నీ చేసి ఎవరు వాళ్ళకి ఇస్తే బాగుండు అనుకుంటున్నాం. డ్రైనేజ్ సిస్టమ్ వేసి, ముఖ్యంగా మా ఊళ్ళో మంచినీళ్ళ సమస్య అండి. మాకు ఇంతవరకు కృష్ణానది పక్కన ఉన్న మేము కృష్ణానది నీళ్లు తాగట్లా. అదొకటి మాకు అక్కడి నుంచి కూడా బోర్లు వేసుకు రావాలని చెప్పేసి ప్రతి వాళ్ళు కోరుకుంటున్నారు. అది కూడా వేయాలని మేము సిఆర్డిఏ దృష్టికి కూడా తీసుకొచ్చాము. మరి వాళ్ళు ఏమంటారో తెలీదు. ఏదేమైనా అధికారులనైతేనండి ముళ్ళుగారబెట్టి పొడవాల్సిందేనండి. ఎవ్వరూ కూడా మాట వింటారు. ఇంకా జగన్ ఉన్నప్పుడు ఎట్టుండారో అదే వేలో లంచాలు ఇప్పించి లంచాలు అడుగుతున్నారు. దేనికి పోయినా సరే లంచం లంచం లంచం, అది అసలు మించిపోయిన లంచాలు ఎక్కడ తెచ్చిస్తామండి మేము రైతులు? ఇవాళ వీళ్ళందరూ రైతులు పిచ్చోళ్ళలాగా కనపడి అక్కడికక్కడ మా పొలాలు కావాలి కావాలి అని ఒక ఆర్డర్ వేయగానే రైతులు ఇస్తారండి. ఏదో ఇక్కడ పిచ్చోళ్ళు ఇచ్చారు కానీ అమరావతి రైతులు ముందు ఇచ్చిన వాళ్ళు ఎక్కడికక్కడ ఇస్తారు. వాళ్ళందరూ అన్ని ఆలోచన, అప్పుడు మాకు ఆలోచన లేదు, మళ్ళీ బాబు గారే వస్తారు, బాబు గారు ఇవన్నీ చేస్తారని ఇచ్చాం. కానీ మధ్య మధ్యలో ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలనే దానికి ఎవరికాళ్ళు బ్రేక్ అయిపోతున్నారు. ఇస్తారు, చంద్రబాబును చూసి ఎవడైనా ఇస్తాడండి పొలాలు.
అంటే ఈ ల్యాండ్ పూలింగ్ సెకండ్ ఫేజ్ కూడా చంద్రబాబు అభివృద్ధి కోసం ఈ ఈ భూములు చూపించి బయట నుంచి డబ్బులు తను దోచుకోవడానికే అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు కదా.
మాట్లాడతారు తను దోసుకోవడానికో ఇంకోటి ఇంకోటో చేయటానికి మరి ఎవరైనా మాట్లాడతారండి. వైసీపీ వాళ్ళకి అదే పని కదా. వాళ్ళు ఫస్ట్లోనే ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, ఇక్కడ ఇన్సైడ్ ట్రేడింగ్ అన్నారు, మరి అంత అవినీతి జరిగిపోయింది పొలాలు అన్నారు. ఎస్ఐ వాళ్ళకి డబ్బులు గౌళ్ళు వేయలేదు, వాళ్ళ అసలు పట్టించుకోలేదు. అదేమంటే ఇన్సైడ్ ట్రేడింగ్ అని వంక చెప్పారు. కాబట్టి ఇప్పుడు కూడా చంద్రబాబు గారు ఎక్కడ పొలం, మరి కరేడు గురించి, కరేడా కర్రాడా నెల్లూరు జిల్లా, దాని గురించి ఎందుకు మాట్లాడతలేదండి సాక్షి టీవీ వాళ్ళు? ఇన్ని పొలాల గురించి మాట్లాడారు, ఆ కర్రాడు గురించి ఎందుకు మాట్లాడతలేదు వాళ్ళు నాకు అర్థం కాల. నిన్న మొన్నట్లో సాక్షిలో కానీ దాని అనుబంధం ఉండయి కొన్ని ఛానల్స్, వాళ్ళు అసలు దాని గురించి మాట్లాడారు. ఎంతసేపు పొన్నికల్లో పొలం ఈయనన్నారు, పరిమిలో పొలం ఈయనన్నారు, మైకులు పెట్టి తిప్పారు, ఈ చదువుతున్నారు. కానీ మరి అదెందుకు చదవట్లే మీరు? కాబట్టి వీళ్ళు వీళ్ళ డ్రామా వీళ్ళకు ఉంటుంది.
ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు చేద్దాం అనుకుంటారండి. వైసీపీ వాళ్ళ పని అదే నైజం. జగన్మోహన్ రెడ్డి కూడా ఇప్పుడు ఆ ఊరు ఈ ఊరు ఇవాళ మరి ఆయన బతికున్నప్పుడు అంటే ఎమ్మెల్యేగా అదే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళాడు, మామిడికాయల ధరలు లేవు అని ఏనాడన్నా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మిర్చి ధరలు లేవు అని ఏనాడన్నా వచ్చాడు వాళ్ళు ఏమట? ముఖ్యమంత్రిగా ఉన్న పొగాకు ధరలు బట్టి రైతులను ఎవరు నన్ను బలకరించాడు ఆయన వెళ్ళి ఇవాళ. ఇవాళ నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత నీకు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఓన్లీ నువ్వు ఎమ్మెల్యేవే, మరి నువ్వు ఇవాళ ఎందుకు వెళ్తున్నావు ఇట్లా? కాబట్టి అల్లర్లు చేసి ప్రజా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం ఆపటానికి ఆయన బయలుదేరుతున్నాడండి. వాళ్ళు ఏ ఊళ్ళైనా ఇట్లాంటి ఎన్నైనా చెబుతాడు. అది రైతుల ఇష్టం, చంద్రబాబు గారి ఇష్టం. మరి ప్రభుత్వం ఒప్పించి మెప్పించి తీసుకుంటుంది అని తెలియదు మాకు. మాకైతే తొందరగా కాస్త డెవలప్ చేసిస్తే బాగుంటుందని మేము ప్రతి రైతును కోరుకుంటున్నాం. ఇక్కడ ఇచ్చి మొదటి ఫేస్ ఇచ్చిన వాళ్ళు. అట్లాగే బాబు గారు ఆరోగ్యంగా ఉండాలని, డెవలప్ చేయాలని మేము ప్రతి ఒక్కళ్ళం కోరుకుంటున్నామండి. ఇవాళ లోకేష్ గారికి కూడా మేము చెప్పేది ఒకటేనండి, మీరు ఇవాళ ఎంత మార్పులు చేర్పులు తీసుకొస్తా నేను విద్యాశాఖలో దాంట్లో దీంట్లో అంటున్నారు, ఒక IT మినిస్టర్గా ఉండి మరి మీరు వీళ్ళందరినీ తీసుకొచ్చినప్పుడు మరి ఇక్కడ భూములు కూడా తొందరగా పూర్తి చేసి ఇవ్వాలని చెప్పేసి కోరుకు. ఎందుకంటే మీ నియోజకవర్గంలో కూడా ఉండారు ఈ రైతులు పొలాలు ఇచ్చిన వాళ్ళు. కాబట్టి లోకేష్ గారు కానీ ఇక్కడ సిఆర్డీఏ అధికారులు కానీ త్వరితగతిని పూర్తి చేసి ముందు ఇచ్చిన వాళ్ళే పది సంవత్సరాలు అయిపోయింది కనుక కౌలు సంఘం తర్వాత కౌళ్ళు ఏం సరిపోతాయండి? పిల్లల పెళ్ళిళ్ళు చదువులు వీటికి కౌళ్ళు సరిపోతాయి? కనీసం బ్యాంకులో కూడా పెట్టుకోవట్లేదు ప్లాట్ కాగితాలు తీసుకెళ్తే, మాకు వద్దు మేము పెట్టుకోమని. ఇవన్నీ చూసి గమనించి మాకు కొంచెం తొందరగా ప్లాట్లు అభివృద్ధి చేయాలి. అది వాళ్ళ ఇష్టం, ఆ రైతులు ఎందుకు ఇవ్వట్లేదో అధికారులు మరి ఆ ప్రభుత్వ చంద్రబాబు ముఖ్యమంత్రి గారు కానీ ఇంకెవరైనా దాన్ని తగ్గ నియోజకవర్గం వాళ్ళు వెళ్ళి మరి మెప్పించి ఒప్పించి ఏమైనా తీసుకుంటారేమో, అప్పట్లో మా దగ్గర తీసుకున్నట్టు మాకైతే తెలియదు. మా అయితే అటు కొంచెం డెవలప్ చేసి ఇవ్వమని రిక్వెస్ట్గా అడుగుతున్నాం రైతులు. డిమాండ్ ఏం లేదు, ఎందుకంటే ఐదేళ్ళు కౌలు ఇస్తాం చేస్తామన్నారు కాబట్టి నమ్మకం ఉంది మీ మీద, మాకు డిమాండ్ లేదు కదా, ఖచ్చితంగా చెయ్యాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి లాంటి వాడు మళ్ళీ రాకపోతే అసలు ఎంత పొలమైనా ఇస్తారు. కానీ ఆయన్ని మరి ఏది రాజకీయంగా సమాధి ఏదన్నా చేస్తే, రాజకీయంగా ఆయన సమాధి అయితే ఖచ్చితంగా జనం అందరూ ఊపిరి పీల్చుకుంటారు, మీకు ఎక్కడైనా పొలాలు ఇస్తారు. అది జరగట్లేదే సంవత్సరం కాదు పదేళ్ళ నుంచి ఆయన ఆయన ఎక్కడుంది ఆయన కేసు అక్కడే ఉంది. అసలు ఇంత ఇంచి ఇంచి జరగలే ఆయన కేసు. ఇవాళ పదేళ్ళ నుంచి ఇంచు జరగలే ఆయన కేసు. జడ్జీలు మారుతున్నారు, వాయిదాలు ఎక్కువైపోయినాయి, కానీ ఇంచు జరగలే ఇవాళ ఆయన కేసు. అలాంటి ఆయన మళ్ళీ రా నలభై శాతం ఓట్లు ఉన్నాయి. నిజంగానే ఆయన ఆడికొచ్చిన జనం మరి వస్తున్నారు, వాళ్ళదే దాడి చేస్తున్నారు ఎదుట. ఇంకా అలాంటి వాడిని మరి వదిలేస్తే ఇంకా మేము ఎట్టబోతుతా ఉండే. అందుకని ప్రజలకు కూడా గవర్నమెంట్ మీద ఆయన మళ్ళీ వస్తాడేమో, వీళ్ళు ఏం చేయటం లేదు, ఏం చేయలేకపోతున్నారేమో. మరి అవినాష్ రెడ్డిని సిబిఐకి అప్ప అప్పచెప్పలేకపోయారు వీళ్ళు. సంవత్సరమైనా మీరు ఎందుకు చేయట్లేదు? వాళ్ళ కేంద్రం మీకు సపోర్ట్గానే ఉంది. చంద్రబాబు గారు కానీ వీళ్ళు ఎందుకు ఆలోచించట్లే ఆ రకంగా? సిబిఐ వాళ్ళని తీసుకొచ్చి ఆయన ఎందుకు బట్టిలా మునుపు తీసుకెళ్ళడానికి వస్తే ఊరు వాళ్ళు అడ్డం పడ్డారని చేతులు ఎత్తిపోయారు. మరి మీరు ఇవాళ ఎందుకు పట్టించట్లే ఆయన్ని తీసుకొచ్చి అమిత్ షా గారితో చెప్పి మీకంటే ఎవరైనా ఇస్తారు, రెడ్ కార్పెట్ బరిసి రండి అని చెప్పి మీకు స్వాగతం పలికి మరీ ఇస్తారండి. మీ విజను మీ అంతా తెలుసు కాబట్టి.